హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ వీడియో చూసే వాళ్ళందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఇప్పుడు చూసే ఈ వీడియో సైట్ ఫ్రెండ్స్. ఈ సైట్ వచ్చేసరికి ఎక్కడ ఉందంటే బంగార్లాండ్ సైటు, మన Kakinada కరణం గారి సెంటర్ దగ్గర గోకులం అనే టెంపుల్ ఉంది కదా, కృష్ణుడి గుడి ఉంది కదా, ఆ గుడికి సరౌండింగ్ ఏరియాలో మంచి కొలతలతో అయితే ఈస్ట్ ఫేసింగ్ సైట్ అయితే అమ్మకానికి ఉంది. అదే ఈ సైటు. ఈ సైట్ చుట్టూ జీ ప్లస్ వన్ లాంటి పెద్ద పెద్ద బిల్డింగ్స్, అలాగే పెద్ద పెద్ద ఎంప్లాయీస్ మరియు పెద్ద పెద్ద వ్యాపారస్తులు ఉండే ఏరియా ఇది. చాలా క్లాస్ ఏరియాలో ఈ సైట్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది ఈస్ట్ ఫేసింగ్ సైట్ కదా, దీని కొలతలు వచ్చేసరికి మాత్రం ఇరవై ఎనిమిది ఇంటూ అరవై, నూట ఎనభై ఆరు గజాల్లో ఈ ఈస్ట్ ఫేసింగ్ సైట్ వెంటనే ఇల్లు కట్టుకోవడానికి మాత్రం ప్రస్తుతానికి అమ్మకానికి ఉంది. కావాలి అనుకునే వాళ్ళు మాత్రం వెంటనే సంప్రదించేయండి, ఈ సైట్ని మీ సొంతం చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి సైట్ మళ్ళీ అస్సలు దొరకదు, దొరికే అవకాశం మాత్రం లేదు. ఎందుకంటే కరణం గారి సెంటర్కి కేవలం ఒక అర కిలోమీటర్ దూరంలోనే ఈ సైట్ ఉంది. ఫ్రెండ్స్, మీ సొంతింటి కలను నెరవేర్చుకోవాలి అనేసి అనుకుంటే బాగా టౌన్ ఏరియా కరణం గారి సెంటర్ కాబట్టి ఈ సైట్ని అయితే మిస్ చేసుకోవద్దు. ఈ కొలతలు మీకు కరెక్ట్గా సరిపోతాయి, మంచి ఇల్లు కట్టుకోవచ్చు, అందులో నీ నచ్చిన ఇల్లు కట్టుకోవచ్చు, మీ సొంత ఇంటి కలను మీరే నెరవేర్చుకోవచ్చు. తక్కువ ధర, రేట్ వచ్చేసరికి ఒక గజం నలభై ఐదు వేలు చెప్తున్నారు, నలభై ఐదు వేలు చెప్తున్నారు. అది కూడా ఎంతో కొంత రేటు మాట్లాడుకునే అవకాశం మాత్రం కల్పించారు. రేట్ అయితే ఖచ్చితంగా తగ్గే అవకాశం మాత్రం ఉంది. ఇందులో హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ రేట్ అయితే తగ్గుతారు ఫ్రెండ్స్. దీనికి ఆనుకున్న రోడ్డు సిమెంట్ రోడ్డు, అలాగే డ్రైనేజ్ సదుపాయం కూడా ఉంది. తర్వాత ముప్పై మూడు అడుగుల రోడ్డు, రోడ్డు కోసం అస్సలు మనం భయపడక్కర్లేదు. చిన్న చిన్న రోడ్లు కట్ట కాదు, ముప్పై మూడు అడుగుల రోడ్లు. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం సంప్రదించండి. అలాగే మరి ముఖ్యంగా ఒక విషయం మీకు తెలియజేయాలి. ఇలాంటి మీ ఇల్లు కానీ, మీ సైట్ కానీ, మీ పొలం కానీ, మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ ఏదైనా మీరు అమ్ముకోవాలి అనుకున్నా సరే నన్ను సంప్రదించండి. లేదా మమ్మల్ని అమ్మి పెట్టాలి అని మీరు అడగాలనుకున్నా సరే సంప్రదించండి. మేము మీకు సపోర్ట్ చేస్తాము. నా ఛానల్ తరపు నుంచి మీ ప్రాపర్టీని మేము అమ్మి పెడతాము. Thank you for watching.